పుడితే ఎవరు వాళ్ళకి జోల పాడి లాలిపోసింది ఎవరా నీ వదిన నీ అన్న నేను రా వాళ్ళ బిడ్డలు పెంచి పెద్ద చేసిందాన్ని నీ బిడ్డలు నాకు బరువైపోతారా ఒరేయ్ నేను తల్లినేరా ముగ్గురు బిడ్డల కన్న తల్లిని తల్లికి బిడ్డలు ఎప్పుడు బరువు కారా అలా అనుకున్న తల్లి తల్లే కాదురా గుడ్రాలు కడుపులో బిడ్డను చంపుకుని కష్టం అంటే కష్టం మీకు సేవలు చేసి చేసి అలసిపోయాను ఇక నా వల్ల కాదు అని మీ దగ్గర ఏం చేడపిల్లంటారంట మీ మంచి చెడ్డ చూసే పెద్ద ఇది చెయ్యొచ్చా అని ఒక్క మాట అత్తయ్యా ఈ చీరకి బ్లౌజ్ మ్యాచ్ అవుతుందా ఆ పెళ్లికి ఆ పట్టు చీర కట్టుకునేదా ఆ తెల్ల చీర కట్టుకునేదా అని అడుగుతారు బిడ్డను ఉంచుకోనా చప్పుకోనా అని అడగటానికి మాత్రం పరికి రాలేదు